కథాస్రవంతి.
నిరంతర కథాప్రసార వాహిని కథాస్రవంతిని ఆదరిస్తున్న అభిమాన శ్రోతలకు నమస్కారం. ఈనాటి కథకు స్వాగతం. మీరు వినబోయే కథ శ్రీ గంగాధర్ వడ్లమన్నాటి సంకలనపరిచిన హాస్యానందం హాస్య కథా సంకలనం నుండి మహాబలి, రచన శ్రీ మేడా మస్తాన్ రెడ్డి, వినిపిస్తున్నది పప్పు భోగారావు. శ్రీ మేడా మస్తాన్ రెడ్డి గారిది నెల్లూరు జిల్లా అల్లూరు స్వస్థలం. విశాఖలో నివాసం ఉంటున్నారు. ఆర్మీలో పనిచేసి ప్రస్తుతం విశ్రాంతి జీవితం గడుపుతున్నారు. రాశి కన్నా వాసి ముఖ్యం అన్నట్టుగా మంచి కథలు వ్రాసి గుర్తింపు పొందారు. సమాజ సేవలో ముందుంటారు. మా చరిత్ర మాసిరాతో పావువంద ప్యారడీలు, కాలక్షేపం కథలు, విధి కథలు లాంటి కథా సంపుటాలు వెలువరించారు. క్రియేటివ్ కామెడీ క్లబ్ ప్రధాన కార్యదర్శిగా ఉంటున్నారు. వీరి తాజా సంపుటి స్పర్శ. నలుపు తెలుపు సినిమాలు ఆస్వాదించిన వారికి Rajababu గురించి, ఛాయాదేవి గురించి వివరించి చెప్పనక్కర్లేదు. ఇప్పుడు ఇంతటి రంగుల ప్రపంచం విస్తరించాక కూడా వాళ్ళిద్దరూ జంట కట్టి కాపురం పెట్టి ఉంటే ఎలా ఉంటుందో ఎవరూ ఊహించలేరు. పిట్ట మనిషి Rajababu ను గయ్యాళి ఛాయాదేవి తన చిటికిన వేలు చివర ఆడిస్తుంది. అతడిలో ఉండే ఆత్మస్థైర్యం అనేది మొత్తం పీకి పారేసింది ఆమె. అతడిని బజారుకి వెళ్లి నవనవలాడే వంకాయలో లేలేత బెండకాయలో తీసుకురమ్మంటుంది ఛాయాదేవి. అతడి దురదృష్టం ఏమిటో ఆ పూట బజార్లో ఆమె కోరిన కూరగాయలు కనిపించవు. చచ్చువి పుచ్చువి ముదిరివి తప్ప. ఆ మాటే చెబుతాడు Rajababu. Rajababu ను కట్టుకోవడం వల్లనే ఇన్ని అనర్థాలంటూ ఆమె వాపోతుంది. బజారుకు భర్తను పంపేప్పుడు ఆమె నిర్ణయం చేసుకుంటుంది అర్భకుడు తను చెప్పినవి తీసుకురాలేడని. అయితే ఆ సంగతి భర్తకు చెప్పదు. భర్త పడే ఆపసోపాలు చూడడం ఆమెకు సరదా. ఇదిగో అక్కడే ఛాయాదేవి ముందస్తు గ్రహింపును ఎవరైనా సరే మెచ్చుకోవాల్సిందే. తన భర్తను ఒకరోజు గనక గదమాయించకుండా వదిలేస్తే అతడు మట్టి కొట్టుకుపోడు. అచ్చంగా అటువంటి నేపథ్యంలోనే Rajababu కు రోడ్డు వారా ఒక కోయదొర కనిపించాడు. అప్పటికే అతడి చుట్టూ ఈగలు దోమలు ముసిరి ఉన్నాయి. వాటిని తోలుకుంటూ Rajababu కోసమే వేచి ఉన్నట్టు అతగాడు కాచు కూర్చున్నాడు. నాయనా, నీకు జీవితంలో సుఖం లేకుండా పోయింది సుమా అన్నాడు కోయదొర తన కోరమీసం కొనగోటితో మీటుతూ. కోయదొర ఎందుకు, Rajababu ను చూసింది ఎవడైనా ఈ మాటే చెబుతాడు. అయస్కాంతం వైపు ఇనుప ముక్క ఆకర్షించబడినట్టు ఆ కోయదొరకు అతుక్కుపోయాడు Rajababu.
అయితే నా జీవితం ఇక మారదంటారా దొరా? ఆర్తితో అణకువగా అడిగాడు Rajababu. ఎందుకు మారదు? నీకు Poura Sanmanam జరిగే వరకు ఇదే పరిస్థితి. నాకు పౌర సన్మానమా? నేనేం ఉద్ధరించానని? ఎవరికీ అపకారం చేయవు, చీమకు కూడా హాని చేయకుండా జాగ్రత్తగా నడుస్తావు, అది చాలదు? కోయదొర పొగడ్తను కొట్టేయబోయాడు Rajababu. అయితే అప్పటికే అక్కడకు ఉద్దండపిండాలాంటి ఐదుగురు వ్యక్తులు చేరుకున్నారు. వాళ్ళు Rajababu కి అటు ఇటు సర్దుకున్నారు. వీరికి Poura Sanmanam మేం చేయిస్తాం అన్నారు వాళ్ళు. ఈసారి Rajababu కు నిజంగా మతిపోయింది, నోట్లో తడారిపోయింది. ఏమిటిది, కళ నిజమా? కోయదొర ఇలా అనడం, అలా సన్మానకర్తలు ప్రత్యక్షమవడం ప్రపంచంలో ఎనిమిదో వింత కాదు కదా. అవును వింతే అన్నాడు కోయదొర అతడి మనసును పసిగట్టి. Rajababu ని ఉద్దండపిండాల బృందం ఖరీదైన కాఫీ కేఫుకు తోసుకుపోయింది. బంగారం మీద రుణం వాయిదా చెల్లించే నిమిత్తం ఛాయాదేవి అతనికి పదిహేను వందల రూపాయలు అందించింది. ఆ డబ్బు నుండి ఐదు వందల రూపాయల మేర మసాలా దోశలు, బ్రూ కాఫీలు, సిగరెట్ ప్యాకెట్లు కిళ్ళీలుగా ఫిరాయింపు కాబడ్డాయి. సన్మానానికి అన్నీ సిద్ధం చేస్తున్నాం, పెళ్లిళ్ళ సీజన్ కావడంతో ఒక్క ఫంక్షన్ హాల్ కూడా దొరకడం లేదు అన్నాడు ఒక ఉద్దండపిండం. పోనీ నేను ప్రయత్నించనా అడిగాడు Rajababu. తనకు Poura Sanmanam జరిగితే ఆనాటి నుండి తన జీవితమే మారిపోతుంది. ఇక తన భార్య ఒక లెక్క, ఆ తర్వాత తాను పిల్లి అయితే ఆమె ఎలుకే. Rajababu కు ఫంక్షన్ హాల్ సులువుగానే దొరికింది. అలా దొరికినందుకు అతడికి గర్వం కూడా కలిగింది. ఇంకే మన కోసం అట్టే పెట్టమనండి అన్నాడు మరో ఉద్దండపిండం. కానీ మూడు గంటలకు మూడు వేలట, సిబ్బంది బేటాలు, అదనపు కుర్చీలు, కరెంటు ఛార్జీలు మరో వెయ్యి, మొత్తం నాలుగు వేల రూపాయలు. గుటకలు మింగాడు భావి సన్మాన గ్రహీత. ఫంక్షన్ హాల్ అద్దె గురించి వాళ్ళు పెదవి కదపడం లేదు. తాను మాత్రం ఎక్కడి నుండి తీసుకురావాలి? అతడికి తరుణోపాయం వాళ్లే సూచించారు. ఐదు వేల రూపాయలు బ్యాంకుకి చెల్లిస్తే కుదువు పెట్టిన బంగారం బయటపడుతుంది. దానిని తిరిగి తాకట్టు పెడితే మరింత ఎక్కువ సొమ్ము వస్తుంది కదా. మా ఆవిడొచ్చి నన్ను పచ్చిమిరపకాయ చీరినట్టు చీరి పారేస్తుంది. Poura Sanmanam జరిగితే నిన్ను తన భుజాలకు ఎత్తుకుంటుంది భరోసా ఇచ్చాడు మూడో ఉద్దండపిండం. మిగతా వాళ్ళు వంత పాడారు. Rajababu వింతగా చూశాడు. బయటపడినట్టే పడి బంగారం తిరిగి లోపలికి వెళ్ళిపోయింది. ఈసారి బ్యాంకులోని కాదు, ఉద్దండపిండాల్లో ఒకడు రుణప్రదాతగా అవతరించాడు. అయితేనే Rajababu కి ఉపశమనం కలిగింది. హాలుబాడుగా శాలువాలు, పుష్పగుచ్చాలు, ఆహ్వానపత్రాలు, స్వల్పాహార వితరణ, సన్మానపత్రం, జ్ఞాపిక, సన్మానకర్తలకు కొత్త బట్టలు, అతిథుల పిలుపులకి అద్దెకారులు, కోరిన మందు, కోడి పులావులు, ఒకటేమిటి అన్నీ సమకూరాయి.
Rajababu సొమ్ము స్వాహా అయ్యింది. నీకు Poura Sanmanam చేస్తానన్న అడ్డగాడిదలు అసలు ఎవరు? గద్దించింది ఛాయాదేవి. ఎవరని చెబుతాడు? అతడు కొంతమంది పెద్ద మనుషులు అని తప్పించుకున్నాడు. Rajababu ని వాళ్ళు కలవడమే తప్ప వాళ్ళ ఇంటి గుట్టు ఆనుపాన్లు Rajababu కి తెలిసింది లేదు. సంఘటనలు అలా అలా జరిగిపోయాయి అంతే. ఏం సాధించావని గుటకలు మింగి బిత్తర చూపులు చూశాడు Rajababu. సన్మానం చేసే రోజు రానే వచ్చింది. హాలు సింహద్వారం ముందు సన్మానం ఫ్లెక్సీ పక్కన Rajababu, ఛాయాదేవి మాత్రమే ఉన్నారు. ఐదుగురు ఉద్దండ పిండాల జాడ అక్కడే కాదు, చుట్టుపక్కల ఎక్కడా లేనే లేదు. ఒక్క గంటలో నా బంగారు నాకు అందించలేకపోయావో నేను చేసే సన్మానం నీకు బాగా తెలుసు. కొంగు బిగించి కనుగుడ్లు పెద్దవి చేసి ఉరిమింది ఛాయాదేవి. Rajababu పరిస్థితి మనమే ఊహించేసుకుందాం. మీరింతవరకు మహాబలి కథ విన్నారు. రచన శ్రీ మేడా మస్తాన్ రెడ్డి, వినిపించినది పప్పు భోగారావు. ఈ కథ మీద మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కింద comment బాక్స్లో రాయండి. ఈ వీడియోని లైక్ చేయండి, మీ మిత్రులందరికీ share చేయండి. ఇలాంటి మరిన్ని మంచి కథలు వినిపించడానికి ఈ ఛానల్ని subscribe చేసుకోండి. పక్కనే ఉండే బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే ఇలా అప్లోడ్ చేసే వీడియోల వివరాలన్నీ కూడా మీకు ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ ద్వారా తెలుస్తాయి. ఎప్పుడు మీ అభిమానాన్ని కోరుకునే పప్పు భోగారావు. సర్వే జనాః సుఖినో భవంతు.
KathaSravanthi.